అరుణాచలంలో పరమేశ్వరుడు అగ్నిలింగంగా ఆవిర్భవించిన రోజుకి గుర్తుగా ఈ అరుణాచల కొండపై మహాదీపం పెడతారు. దీనిని కృత్తికా దీపోత్సవం అని అంటారు. అరుణాచలేశ్వరుని మహాదీప వైభవాన్ని తిలకించినంతనే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. కృత్తికా నక్షత్ర వేళ అరుణగిరిపై జ్యోతిగా దర్శనమిస్తానని సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పారని పురాణాలు చెప్తున్నాయి. ఒక కథనం ప్రకారం ఉమాదేవి తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు తన శరీరంలో సగం ఇచ్చి ఒక్క క్షణం దివ్యజ్యోతి రూపంలో దర్శనమిచ్చారు. దానికి ప్రతీకగా ఈ మహాదీపోత్సవాన్ని నిర్వహిస్తారు. సుమారు రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది అడుగుల ఎత్తైన పర్వతం మీద తిరువన్నామలై మహాదీపం వెలిగిస్తారు. కొప్పరాయి అనే పెద్ద పాత్రలో మూడు వేల ఐదు వందల కేజీల ఆవు నెయ్యి పోసి వెయ్యి మీటర్ల ఒత్తి వేసి ఈ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపం ఇరవై కిలోమీటర్ల దూరం వరకు కనిపిస్తుంది. అలాగే ఈ దీపం పదకొండు రోజులు వెలుగుతూనే ఉంటుంది. అరుణగిరిపై కృత్తికా నక్షత్రం నాడు వెలిగించే దీపమే కృత్తికా దీపోత్సవం. ఈ దీపాన్ని దర్శించడానికి లక్షలాది మంది భక్తులు దేశం నలుమూలల నుండి ఈ రోజున ఇక్కడికి చేరుకుంటారు. ఈరోజు సాక్షాత్తు పరమేశ్వరుడే జ్యోతి రూపంలో దర్శనమిస్తారని నమ్మకం. మరి కార్తీక దీపోత్సవం అని అంటారు కదా, మనకి మార్గశిర మాసం నడుస్తుంది కదా అనే డౌట్ చాలా మందికి వస్తుందండి. మనకి తమిళుల పంచాంగానికి మన తెలుగు పంచాంగానికి తేడా ఏంటంటే వాళ్ళు సౌరమానాన్ని అనుసరిస్తారు, తెలుగువారు చాంద్రమానాన్ని అనుసరిస్తారు. సౌరమాన ప్రకారం ఇప్పుడు కార్తీక మాసం నడుస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చే కృత్తికా నక్షత్రం రోజున ఈ మహాదీపోత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ రోజున తమిళనాడు అంతటా కూడా సాయంకాలం దీపాలు పెడతారు. విశేషమైన పర్వదినంగా జరుపుకుంటారు. అవకాశం ఉండి వెళ్ళగలిగిన వాళ్ళు ఈ దీపోత్సవానికి వెళ్ళి దర్శించుకోవచ్చండి. ఒకవేళ అందరికీ అవకాశం ఉండదు కదండి వెళ్ళడానికి, అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజున ఈ కృత్తికా దీపోత్సవం రోజున మన ఇంట్లో ఏం చేయాలి, ఎలా పూజ చేయాలి అనేది మన ఛానల్లో నేను వీడియో అనేది అప్లోడ్ చేశాను. అలాగే ఈ కృత్తికా దీపోత్సవం ఎప్పుడు వచ్చింది అంటే డిసెంబరు మూడో తారీఖు బుధవారము వచ్చిందండి. ఈ రోజున సాయంకాలము ఆరు గంటలకి మన ఇంట్లో ఒక్క దీపం వెలిగించినా చాలండి. అలాగే అరుణగిరి కొండలాగా మన ఇంట్లో ఒక చిన్న మట్టి ముద్దతోటి ఎలా చేసుకోవాలి, ఎలా దీపాలు వెలిగించాలి అనేది మన ఛానల్లో వీడియో అనేది ఉందండి. ఈ వీడియో కింద ఆ వీడియో లింక్ ఇస్తున్నాను, ఒక్కసారి చూడండి. ఒకవేళ ఇదంతా చేసుకోవడానికి అవకాశం ఉన్నా కుదిరినా కుదరకపోయినా కూడా ఎవరైనా సరే ఆ సమయంలో మన ఇంట్లో ఒక్క దీపం వెలిగించినా కూడా చాలండి. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.